Hey guys, welcome to Vinnu's kitchen. ఈరోజు మనం చికెన్ కర్రీ గారెలు చేస్తున్నాం. దాంట్లోకి బాండి పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఆనియన్స్ అయితే వేసుకున్నాం. ఇప్పుడు వాటినైతే మా అత్తమ్మ చేసిన ఫ్రెండ్స్ ఈరోజు చికెన్ కర్రీ గారెలు. దాంట్లోకైతే ముందుగా మనం ఇలా వేయించుకుంటున్నాం. ఇప్పుడు కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాం ఆనియన్స్లోకి. ఆనియన్స్ కొంచెం వేగిపోయాయి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని దాన్ని కూడా వేంపుకుంటుంది. ఇదైతే రైస్లో కూడా బాగుంటుంది కర్రీ. మేమైతే దీన్ని గారెల్లోకి చేసుకుంటున్నాం. తర్వాత టమోటాలు రెండు టమోటాలు అయితే కోసుకొని వేసుకున్నాము. వాటిని కూడా కొంచెం వేం వేంపుకుంటుంది. గాయస్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. చూసారు కదా, మన టమోటాలు అయితే వేగిపోయాయి. మనం ప్రిపేర్ చేసుకున్న మసాలా అయితే దీనిలోకి వేసుకుంటున్నాము. వేసుకొని దీన్ని బాగా కలిపేసుకునింది. కొంచెం ఆయిల్ పైకి తేలే వరకు అయితే వేంపుకోవాలి. అడుగంటకుండా కలుపుతూ ఉండాలి. ఇప్పుడు మనం ఆవుగిచ్చుకున్న చికెన్ అయితే దీంట్లో వేసుకున్నాం. దీంట్లో మేము ఉప్పు పసుపు వేసి ముందుగా కొంచెం ఆవుగిచ్చి పెట్టుకున్నాము. ఇప్పుడు దీనిలోకి ఒక టూ స్పూన్స్ కారం, ఉప్పు అయితే మేము ఉడకబెట్టుకునేటప్పుడే ముక్కల్లో వేసేసాము. సరిపోకుంటే మళ్ళీ వేసుకుంటాం చూసి. ఇప్పుడు దీంట్లో మనం కొద్దిగా వాటర్ పోసుకుంటున్నాం. వాటర్ పోసుకొని కలిపేసుకొని కాసేపు ఉడికించుకోవాలి. ఇప్పుడు దీన్ని కొంచెం హై ఫ్లేమ్లో పెట్టుకొని బాగా మంచిగా ఉడికించుకోవాలి. చూసారు కదా, మన కర్రీ అయితే ఆల్మోస్ట్ అయిపోయింది. లాస్ట్లో కొంచెం ధనియాల పొడి వేస్తున్నాం. ఇంకా ఉప్పు కారాలన్నీ చూసుకొని ఆ తర్వాత వేసుకోండి. చూసారు కదా, మన కర్రీ రెడీ అయిపోయింది. గారెల్లో కదా కొంచెం పులుసు పులుసుగానే దించేసుకున్నాం మేము. మన చికెన్ కర్రీ ఇంకా రెడీ అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ అయితే మనము గారెలు వేసుకుంటున్నాం. దాంట్లోకి అయితే ఆయిల్ పెట్టుకున్నాము. ఇదైతే మేము మిక్సీకి వేసుకొని కాసేపు ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకున్నాము, ఎందుకంటే క్రిస్పీగా వస్తాయని. గారెలు అయితే వేసుకుంటున్నాం. ఈరోజు సండే స్పెషల్. మీరేం చేసుకున్నారు కామెంట్ చేయండి. కర్రీ వడలు అయితే చాలా బాగా వచ్చాయి ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేయండి.
చూడండి, మన చికెన్ కర్రీ గారెలు అయితే రెడీ అయిపోయాయి. Yummy yummy. Okay guys, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్.